ఇవన్నీ కూడా మనం పక్కనే చూస్తా ఉన్నాం. ఏనాటి నుంచో ముప్పై సంవత్సరాలు యాభై సంవత్సరాలుగా అనుభవిస్తున్న భూముల్ని కూడా ఈరోజు కబ్జా చేస్తా ఉన్నారు. మరి గిరిజనులకి కనీస గౌరవం కూడా ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు ఇచ్చే పరిస్థితి లేదన్నమాట. ఈ రాష్ట్రంలో ఒక రౌడీ రాజ్యం. ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా మీ అందరికీ తెలుసు ఏ విధంగా వైసీపీ నాయకులు దౌర్జన్యాలు చేస్తున్నారో, దోపిడీలు చేస్తున్నారో. మరి చివరికి కొన్ని గ్రామాల్లో అయితే గిరిజనుల ఓటు హక్కును కూడా వినియోగించుకోకుండా చేస్తా ఉన్నారు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాతి యుగంలో ఉన్నామా అని అర్థం కాని పరిస్థితుల్లో ఈ నియోజకవర్గం ఉంది. చంద్రబాబు నాయుడు గారు గిరిజనుల కోసం ఇరవై ఆరు ప్రత్యేకమైన పథకాలు తీసుకొస్తే, ఈయనేమో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రద్దు చేసి ఇరవై ఆరు పథకాలు గిరిజనుల కోసం తీసుకొచ్చినవి రద్దు చేసింది. ఒకటి కాదు, రెండు కాదు. నా నవరత్నాలు నా నవరత్నాలు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ప్రజలు నడ్డి విరిచాడు. ఐదు వందలు తీసుకొని పోయి అంగడికి పోతే అరిచేతిలో పెట్టుకొని సరుకులు తెచ్చుకునే పరిస్థితి. కరెంటు బిల్లులు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచాడు, ఇసుక ధరలు పెంచాడు, సిమెంట్ ధరలు పెంచాడు. సిమెంట్ ధరలు పెంచితే ఆయనకు లాభం, ఎందుకంటే భారతీయ సిమెంట్ ఉంది ఆయనకి. మరి మద్యం రేట్లు అయితే పేదవాడు తాగే మద్యాన్ని రద్దు చేస్తానని చెప్పి ఆ రోజు చెప్పి ఈరోజు రెండు వందల యాభై రూపాయలతో నకిలీ మద్యాన్ని, ప్రజల ప్రాణాల్ని హరిస్తున్న మద్యాన్ని అమ్ముకుంటున్నాడు. ముఖ్యంగా ఇక్కడ ఇద్దరు గుడుంబా శంకర్లు ఉన్నారు. ఇంకా వాళ్ళకి వేరే వ్యాపారం కాదు.